DUVVUR News.
DUVVUR News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
అర్దాకుల వీరయ్య, సింగిల్ విండో మాజీ డైరెక్టర్ అర్దాకుల వీరాంజనేయులు, చెన్నం శెట్టి చంద్రమోహన్, తోట పెద్ద సుబ్బయ్య, శంకరాచారి, బ్రహ్మయ్య, గణేష్ ఆచారి, నర్సింహులు, గండ్లూరి వెంకటరమణ, బుక్కాయిపల్లి లంకెల రామకృష్ణ, కోనేటి చంద్రశేఖర్, షేక్ బాబాజీ, చిన్నారిగాళ్ల పవన్, ఆవుల పల్లె శ్రీను, ఆషా సాయి. నలభై కుటుంబాలు వైసిపి నుండి టిడిపిలోకి మైదుకూరు యన్డిఏ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో చేరడం జరిగినది. ఈ కార్యక్రమంలో టిడిపి మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు నరసింహా రాయల్, టిడిపి మండల కన్వీనర్ బోరెడ్డి వెంకట రమణారెడ్డి, పట్టణ అధ్యక్షులు పాపినేని రాంబాబు, వార్డు ఇన్ఛార్జ్ గడ్డం ప్రసాద్, శెట్టి నాగరాజు, పటాన్ బందేఖాన్, కటారి క్రిష్ణుడు, ఆకుల శ్రీనివాసులు, తరిబోయిన రమేష్, ఆశ్వీర్వాదం, కోర్రపాటి కృష్ణయ్య, మాసయ్య, అర్ధాకుల భరత్, అర్ధాకుల రాము పాల్గొన్నారు.
చిన్నారిగాళ్ల పవన్, ఆవుల పల్లె శ్రీను, ఆశా సాయి, గణేష్ చారి,
గణేష్ ఆచారి,
జమా.
రే భరత్,
మీరు మీరు వెనకాల ఉండేటోళ్ళు ఈ పక్క రారు అన్న అన్న పక్కలో రారు.
వెనక్కి రాకుండా కొంత ముందుకు రండి.
ఆశినందుకు
ముందుకు రండి. మీరా ముందుకు రండి.
దువ్వూరు మండలంలో వీరయ్య, వీరాంజనేయులు వాళ్ళ అనుచరులందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరడం వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వీరయ్య.